పెళ్ళైన ప్రతి జంట మీ పెళ్లి రోజు మీరిద్దరూ కలిసి చేసిన ప్రమాణాల్ని మీరు ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవాలి. చావు మనలను ఎడబాపు వరకు నిన్ను ప్రేమించి సంరక్షిస్తాను, మేలుకైనను కీడుకైనను అంటూ ఒకరినొకరు చేపట్టే సమయంలో మీరు వాగ్దానం చేశారు. ఇవి దేవుని సన్నిధిలో చేసిన ప్రమాణాలు. కాబట్టి వీటిని చేసిన వారు తేలికగా తీసుకోరాదు, సులువుగా తెంచుకోరాదు. చిన్న కోపతాపాలకే విడిపోయే ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. కానీ మిమ్మల్ని ఇద్దరినీ జతపరిచిన దేవుడు మీరు కలిసే జీవించాలని ఇష్టపడుతున్నాడనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఇది యాంత్రికంగా జరిగేది కాదని మీకు తెలుసు. వివాహ బంధాలు వేగంగా విడిపోతున్న ఈ తరుణంలో మీకు సహాయపడే కొన్ని అంశాలు ఈరోజు ధ్యానం చేద్దాం. సంబంధాలను నిర్మించుకోండి. మీ ఇద్దరి సంబంధ బాంధవ్యాల్లో ఈ నాలుగు విషయాల్ని వృద్ధి చేసుకోండి. ఇది అంత సులువైన విషయం కాదు, కానీ దేవుని కృప, శక్తినిచ్చే ఆత్మదేవుని సహాయంతో సాధ్యమవుతుంది. మొదటి విషయం, యథాతథంగా ఒకరినొకరు అంగీకరించండి. మీకు వేరువేరు వ్యక్తిత్వాలు, వేరువేరు నేపథ్యాలుంటాయి. నువ్వెలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ఆశించావో అలాగా ఒకరినొకరు మార్చుకోవాలని ప్రయత్నిస్తారు. అది ఎప్పటికీ సాధ్యం కాదు. దానికి బదులు ప్రభు నన్ను మార్చు అని ప్రార్థించు. నీవు మారుతూ ఉండగా నీవాశించిన మార్పులు ఎదుటివారిలో కూడా దేవుడు కలగచేయటం గమనిస్తావు. రెండవ విషయం, ఒకరితో ఒకరు సర్దుబాటు చేసుకోండి. దేవుడు రూపించిన వివాహంలోని ఉద్దేశం భార్యాభర్తలు ఏకశరీరమగుట. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు వాటిని విరమించుకొని సర్దుబాటు చేసుకోవాలి. అహము, ప్రేమ రెండూ కలిసి పయనించలేవు. మూడవ సంగతి, ఒకరినొకరు ప్రశంసించుకోండి. ఒకరి లోపాల్ని ఒకరు ఎత్తిచూపి విమర్శించటానికి మనం చాలా త్వరపడుతుంటాం కదూ. దానికి బదులు నీ భాగస్వామిలోని మంచి విషయాల్ని ప్రశంసించటానికి ప్రయత్నించు. అలా చేస్తే ఇంకా మరెన్నో మంచి పనులు చేసేలా అతన్ని పురిగొల్పగలవు. నాలుగవ సంగతి, క్షమాపణ కోరి ఒకరినొకరు క్షమించుకోండి. మనం ఒకరినొకరు గాయపెట్టుకున్నప్పుడు ఆగ్రహాన్ని, కోపాన్ని మనసులో దాచుకుంటాం, లేక కోపాన్ని వెళ్ళగక్కేస్తాం. క్షమించడం, తగ్గించుకోవడం ఎంతో కష్టం. కానీ ఇది అతి ప్రాముఖ్యమైన పని. కష్టతరమైనా నిన్ను నీవు తగ్గించుకొని సమాధానపడటానికి అవసరమైన సహాయాన్ని, ధైర్యాన్ని అడుగు. ఆయన నీకు సాయపడతాడు. భావ వ్యక్తీకరణ వారధిని నిర్మించాలి. విభేదాలు అనివార్యం. అవి తరచుగా ఏర్పడితే మాత్రం ప్రమాదం. ప్రార్థన ఆసక్తితో వాటిని నిర్మాణాత్మకంగా మలుచుకుంటే మీ అవగాహన పునరుద్ధరింపబడి ఇద్దరూ మరింత సన్నిహితులవటానికి అవకాశం ఉంటుంది. ఇద్దరూ మనసు విప్పి మాట్లాడుకోవడం ఎంతో ప్రాముఖ్యం. మీరు చేయాల్సినవి సమయం, ఒకరితో ఒకరు సమయం గడపాలి. పారదర్శకత, దాపరికాలు ఉండకుండా విషయాలు పంచుకొని ప్రార్థించాలి.
నమ్మకం. ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం ఉండాలి. అనుమానాలు మీ బంధాన్ని పాడు చేయనీయవద్దు. సత్యం. యేసులోని సత్యం అనే పునాదిపై మీ కుటుంబాన్ని నిర్మించుకోండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు నుంచి ముప్పై రెండు వచనాల్లో ఇద్దరూ కలిసి జీవించి మీ జీవితంలో ఈ ఆదేశాల్ని ఎలా అనుసరించాలో నేర్పించమని ప్రార్థించండి. దేవుడు మీ వివాహాన్ని ఆశీర్వదించడం ద్వారా మీరు ఎలాంటి శ్రేష్టమైన వ్యక్తిగా ఉండాలని ఆశించి సృష్టించాడో అలా అవటానికి మీరు ఒకరినొకరు నిర్మించుకోండి. దేవుడు తన ప్రేమ శ్రద్ధలతో మిమ్మల్ని ఆశీర్వదించి భద్రపరచునుగాక. నిజమైన ఫలభరితమైన జీవితానికి కుటుంబం ఒక పరీక్ష లాంటిది. క్రైస్తవ పరిచర్యల్లో వివిధ స్థాయిల్లో కొంత ఆకర్షణ ఉంటుంది. కానీ కుటుంబంలో వ్యక్తులు జీవిత వాస్తవాలను ఎదుర్కొంటారు. దానిలో ఎలాంటి ఆకర్షణ ఉండదు. ఒక క్రైస్తవుడు తను ఎంచుకోవాల్సిన దానికంటే అత్యధికంగా ఎంచుకోకుండా కుటుంబం సహాయపడుతుంది. కుటుంబంలో మాత్రమే క్రైస్తవ జీవితాన్ని ప్రేమతో వ్యక్తం చేయబడే విశ్వాస జీవితంగా వర్ణించే అవకాశం ఉంది.